భూముల నుంచి వెళ్ళి దూరం అయిపోవడం అంటే తల్లిని పిల్లను వేరు చేసినట్టే ఉంటుంది. కాబట్టి మేము ససేమిరా ఇవ్వమని చెప్పారు. అంటే 40 లక్షల విలువైన ఎకరం భూమిని 10 లక్షల రూపాయలకే బలవంతంగా గుంజుకుంటా అని చెప్పి మాట్లాడినప్పుడు అక్కడ రైతాంగం అంతా కూడా ససేమిరా ఇయ్యమని చెప్పిండ్రు. అయినప్పటికి కూడా అనేక రకాల ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసిండ్రు. స్వయంగా అక్కడ డీకే అరుణ గారు ఎంపీ అయిన తర్వాత మేము ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం, మీరు రావాలని చెప్పి స్వచ్ఛందంగా గ్రామాల గ్రామాలే తరలి వచ్చి అక్కడ ధర్నా కార్యక్రమం కూడా పెట్టిండ్రు. సావనైనా సత్తం తప్ప మా గ్రామాలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు, మేము ప్రభుత్వానికి భూమి ఇచ్చే ప్రసక్తి లేదు, మమ్మల్ని బతకనీయమని చెప్పి వారు కోరిండ్రు. అంటే ఆ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ఒక అలజడి, ఒక ఆందోళన, ఒక భయం వెంటాడుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం కాబట్టి వాళ్ళ యొక్క మనోభావాన్ని అర్థం చేసుకొని వెనుకకు తగ్గుతారని చెప్పి ఆశించిండ్రు. వెనుకకు తగ్గకపోగా అహంకారంతో ఇవాళ అనేక రకాల ఇబ్బందులు పెట్టి చివరికి కలెక్టర్ని పంపించింది. కలెక్టర్ని పంపిస్తే అంతకంటే ముందే డీకే అరుణ సమక్షంలో ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు, అంతకంటే ముందే కొంతమంది బ్రోకర్లని వాళ్ళు ఊర్లలో బంధించి మీరు మా ఊర్లలోకి వచ్చి భూములు ఇచ్చే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని వెంటాడతామని చెప్పి బెదిరించిన రైతాంగానికి, అంతకంటే ముందే పాదయాత్రలు చేసిన రైతాంగానికి ఇవన్నీ తెలిసి కూడా అహంకారపూరితంగా కలెక్టర్ గారు అక్కడికి పోయిండ్రు. కలెక్టర్ గారు పోయిన తర్వాత మీ ప్రజా సేకరణకి మేము రాము, మేము మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని చెప్పిండ్రు వాళ్ళు. అయినా బలవంతంగా మళ్ళీ పోయిండ్రు. పోతే వాళ్ళు నిరసన చెప్పిండ్రు, బయటికి పంపించిండ్రు. స్వయంగా కలెక్టర్ గారు చెప్పిన మాట ఏంటంటే నా మీద దాడి జరగలేదని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత రాత్రికి రాత్రి 1500 మంది పోలీసుల్ని ఈ 4 గ్రామాల మీద పడి యుద్ధ భూమిలో ఎట్లయితే ఇతర దేశాలు వచ్చి ఆక్రమించుకొని ఇబ్బంది పెడితే గా పద్ధతుల్లో గ్రామాల మీద పడి యువకుల్ని, మాట్లాడిన మహిళలందరూ కూడా రాత్రి రాత్రి అరెస్ట్ చేసి తీసుకుపోయిండ్రు. తీసుకపోతే ఎందుకు తీసుకుపోతున్నారని చెప్పి అడిగిన కర్మానికి అనేక మంది కొట్టి హింసించిండ్రు. ఎంతమందిని హింసించిండ్రు, ఎంతమందికి ఏమైంది అనేది రేపు తెలుస్తుంది. ఇవాళ దాచేస్తుండొచ్చు, ఇవాళ బెదిరిస్తుండొచ్చు, కానీ తప్పకుండా తెలుస్తుంది. ఇంకా దారుణమైన మాట ఏంటంటే ఆ ప్రాంతంలో మొత్తం ఇంటర్నెట్ బంద్ చేసిండ్రు, సెల్ ఫోన్లు పనిచేయకుండా చేసిండంటే అంటే యుద్ధ భూమిని తలపించే పద్ధతిలో రేవంత్ రెడ్డి గారు ఓట్లేసి గెలిపించిన ప్రజానికానికి ఇవాళ చూపిస్తున్నటువంటి నిజస్వరూపం ఇది.
చివరికి ఈ సంఘటన మీద స్వయంగా అక్కడ ఎంపీగా ఉన్నటువంటి డీకే అరుణ గారు రైతాంగాన్ని కలుసుకుందాం, ఏమైందో తెలుసుకుందాం అని చెప్పి పోతే ఎక్కడో కిలోమీటర్ల దూరంలో వికారాబాద్లో మొత్తం బారికేడ్లు వేసి స్వయంగా ఎంపీగా ఉన్నటువంటి డీకే అరుణ గారిని నివారించే ప్రయత్నం చేశారు. కానీ అదే ముఖ్యమంత్రి గారి సోదరుని మాత్రం 50 కార్ల కాన్వాయ్తో 300 మందితో ఆ పల్లెలలో కూడా తిరుక్కుంటా మీరు తిరుగుబాటు చేస్తారు మా మీద అని చెప్పి దూషించుకుంటా, మీరు కనుక మర్యాదగా సంతకాలు పెట్టకపోతే మీ జైళ్ళల్లో మగ్గేటువంటి మీ యువకులు కానీ, మీ కొడుకులు కానీ, మీ భర్తలు కానీ బయటకు వచ్చే ప్రసక్తి లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అక్కడ డీకే అరుణ గారు నేను ఎంపీని పోనిస్తలేరు, మీరు వారిని పోనిస్తుందంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు కదా, అంటే అధికారులు కూడా ఎట్లా బానిసలాగా పనిచేస్తున్నాడానికి ఇది సజీవ సాక్ష్యం.